సూర్యుడు ఉదయించాడు. మేఘాల చాటున నక్కి దాక్కున్న రాహువు వెలికి వచ్చి వికటంగా నవ్వాడు. గుహలాంటి నోరు, రక్తం పులిమినట్టున్న నాలుక, వికృతంగా ఊపిస్తున్నాయి దంతాలు. సూర్య, సుప్రభాతం, రా, నా వదన కుహరంలో హాయిగా విశ్రమించు అంటూ రాహువు సూర్యుని సమీపిస్తున్నాడు. ఉన్నట్టుండి సూర్యబింబం రంగు మారింది. క్షణంలో సూర్యుడు అగ్నిగోళంలా మారిపోయాడు. నిప్పు ముద్దగా అయిపోయిన సూర్యబింబం సెగలు చిమ్మడం ప్రారంభించింది. క్షణంలో తూర్పు దిక్కున అగ్ని సముద్రంలా మారిపోయింది. సూర్యుడి వైపు దూసుకు వస్తున్న రాహువు తటాలున ఆగాడు. భరింపరాని ఉష్ణతరంగాలు తనను తాకుతున్నట్లు గ్రహించాడు అతను. ఆ ఉష్ణతరంగ ప్రతాపానికి రాహువు దేహం మీద రోమాలు మాడిపోయాయి. శిరోజాలు కాలుతున్న వాసన రాహువును నిర్ఘాంతపరిచింది. అతను నమ్మలేనట్టు సూర్యుడి వైపు చూశాడు. క్షణక్షణానికి సూర్యబింబం రంగు భయానకంగా ఎర్రబారుతోంది. సూర్యుడు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నట్టు భరింపరాని వేడి కెరటాలను నలువైపులా చిమ్ముతోంది. కంటికి కనిపించని ఉష్ణ సముద్రం తనని చుట్టుముట్టుతూ ముంచివేస్తున్నట్టు అనిపిస్తోంది రాహువుకు. అక్కడే ఉంటే తన రోమాలలాగా శరీరం కూడా భస్మమైపోతుందన్న భయం ఆవరించింది రాహువుకు. మరో మరొకసారి సూర్యుడి వైపు చూసే ప్రయత్నం చేశాడు అతను. సూర్యబింబాన్ని చూసే శక్తి కూడా లేదని గ్రహించాడు రాహువు. వెంటనే వెనుదిరిగి సూర్యుడికి దూరంగా సుదూరంగా వెళ్ళిపోసాగాడు. రా రాహు, రా, కబళించు, ప్రతీకారం తీర్చుకో, సూర్యుడు నవ్వుతూ అన్నాడు. సూర్యుడి మాటలు, నవ్వు రాహువును వెంటాడుతూ తరుముతున్నాయి. రాహువు తన వైపు కన్నెత్తి చూడకుండా అడ్డుకునే అత్యుష్ణ కవచాన్ని ధరించిన చండభానుడు తన విహారాన్ని విజయవంతంగా కొనసాగించాడు. రాహువును పరుగులు పెట్టించిన సూర్యుడి ప్రచండ తాపం తన దుష్ప్రభావాన్ని లోకాల మీద కూడా చూపింది. భయంకరమైన ఆ వేడిమికి సాగరాలు, నదులు ఆవిరైపోయాయి. చెవులు పగిలే భీకర ధ్వనులతో రాళ్లు పగిలిపోయాయి. ఆదిత్యుడి అత్యుష్ణం అన్ని లోకాలను అతలాకుతలం చేసి వేసింది. సూర్యుడు ఒకరోజు అంతర్ధానం కావడం, మరునాడు అధికమైన ఉష్ణాన్ని వెదజల్లడం, ఈ రెండు ఇంద్రుడిని బృహస్పతిని ఆశ్చర్యంలో పడవేశాయి. ఏం జరిగిందో అర్థం కాక సతమవుతున్న దేవేంద్రుడికి నారదుడి రాక కొంత ఉపశమనం ఇచ్చింది. అమృతమథనం నాటి పగతో రాహువు నిన్న సూర్యుడిని గ్రహణం చేశాడు. రోజంతా రాహువు నోట చిక్కుకుని ఉక్కిరి బిక్కిరైన సూర్యుడు ఇప్పుడు రాహువు తనను సమీపించకుండా ప్రచండాగ్నిగోళం అయిపోయాడు అన్నాడు నారదుడు. అయితే లోకాల గతి ఏమిటి? లోకాలలోని ప్రాణులు ఏమైపోవాలి? ఇంద్రుడు ఆందోళనగా అన్నాడు. నారాయణ, ఆ ప్రశ్న నా జనకుల వారిని అడగాలి మీరు, నారదుడు నవ్వాడు. గురుదేవా పదండి అంటూ ఉన్న పాటును లేచాడు ఇంద్రుడు.
లోకాలకు దాపురించిన ఉపద్రవం గురించి బ్రహ్మకు వివరించాడు ఇంద్రుడు. చతుర్ముఖుల సహాయం అర్థించమని మన నారదులు సూచించారు. బృహస్పతి విన్నవించాడు. ఈ సమస్య ద్విముఖం. సూర్యుడు తన ఉష్ణోగ్రతను నియంత్రిస్తే వెంటనే రాహు కబళిస్తాడు. నియంత్రించకపోతే ప్రాణులు అల్లాడిపోతాయి. శ్రీ మహావిష్ణువును ఆశ్రయించి తరుణోపాయం పొందాలి. అంతే, నేను చేయగలిగింది ఏమీ లేదు బ్రహ్మ నిట్టూర్చాడు. అయితే శ్రీహరి సన్నిధికి వెళ్దాం, సెలవు. ప్రస్తుతం సమస్య బహు జటిలమైంది మహేంద్ర, ఆయన సన్నిధికి నేను వస్తాను అన్నాడు బ్రహ్మ. అందరూ విన్నవించింది విని విష్ణువు చిరునవ్వు నవ్వాడు. సూర్యుడు తన తాపాన్ని తగ్గించకపోతే ప్రాణులకు లోకాలకు ముప్పు, తగ్గిస్తే రాహువు వల్ల అతనికి ముప్పు. ఈ సమస్యకు పరిష్కారం ఒక్కటే. సూర్యుడి ప్రచండ తాపం అలాగే ఉండాలి, రాహువును దూరంగా ఉంచుతూ. అదే సమయంలో ఆ అధికోష్ణం తగ్గి లోకాలకు తగినంత పరిమాణంలో ప్రసరించాలి. అంటే సూర్యుడి నుండి వెలువడే ప్రచండమైన వేడిమిని తగ్గించి ఆవలికి పంపే శక్తి సూర్యుడి ముందు ఉండాలి. ఆ శక్తి ఎక్కడుందో మీరే చెప్పాలి బ్రహ్మ వినయంగా అన్నాడు. ఇంతకు ఆ శక్తి ఏది స్వామి? ఇంద్రుడు అడిగాడు. విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వాడు. ఆ శక్తి ఏది అని కాదు ఇంద్ర, ఎవరు అని అడుగు. బ్రహ్మ, ఇంద్రుడు, బృహస్పతి, నారదుడు ఆయన వైపు కుతూహలంగా చూశారు. ఆ ఎవరు ఎవరో తెలుసా? అనూరుడైన అరుణుడు. అరుణుడా? బ్రహ్మ ఆశ్చర్యంగా అన్నాడు. అవును, కశ్యప పత్ని వినత కుమారుడు. సూర్యుడి వేడిమిని నియంత్రించే శక్తి అరుణు అరుణుడి శరీరానికి ఉంది. అతడు సూర్యుడి ముందు ఉండే వ్యవస్థ చేయి. ఆ బాధ్యత నువ్వే స్వీకరించు చతుర్ముఖ, విష్ణువు ఆజ్ఞాపించాడు. బ్రహ్మ వినయంగా నమస్కరించాడు. ఇంద్రాదులు కూడా శ్రీ మహావిష్ణువుకు ప్రణామాలు చేసి సెలవు తీసుకున్నారు. గురువుగారు, అరుణుడి జన్మవృత్తాంతం మీరు మాకు వివరించలేదే చిదానందుడు అన్నాడు. ఇప్పటిదాకా ఆ పాత్రతో మన కథకు అవసరం కలగలేదు కదా, అందుకని ఆయన కథను అలా వదిలేశాను. ఇప్పుడు క్లుప్తంగా చెప్తాను వినండి అన్నాడు నిర్వికల్పానంద. కశ్యప ప్రజాపతి పత్నులు వినత, కద్రువ సంతానం వరం కోరిన విషయం మనకు చెప్పుకున్నాం. కద్రువ వేయి మంది నాగకుమారులను కోరితే వినత మహాబలవంతులైన ఇద్దరు కుమారుల్ని కోరింది. కశ్యపుడు అనుగ్రహించాడు. కాలక్రమాన కద్రువ గర్భంలోంచి వేయి గుడ్లు ఉద్భవించాయి. వినతకు రెండు అండాలు కలిగాయి. ఆ అండాలను నేతికుండలలో నిలువ చేసి రక్షిస్తూ ఉండమన్నాడు కశ్యప మహర్షి. కొంతకాలానికి కద్రువ భద్రపరిచిన అండాలలోంచి వాసుకి, శేషుడు, ఐరావతుడు, తక్షకుడు మొదలైన సర్పకుమారులు వెలికి వచ్చారు. వినత అండాలు అలాగే ఉండిపోయాయి. చెల్లెలికి కుమారులు కలిగి తనకు కలగకపోవడంతో వినత విచారంతో కృంగిపోయింది. ఆతృతను చంపుకోలేకపోయింది. నేతికుండలోంచి ఒక గ్రుడ్డును వెలికి తీసి పడవేసింది. అందులోంచి తొడల నుండి క్రింది శరీర భాగం లేనివాడు, పై శరీర భాగం మాత్రమే ఎదిగినవాడు అయిన పుత్రుడు వెలువడ్డాడు. ఆ పుత్రుడే అరుణుడు. ఊరువులు లేనందువలన అనూరుడు అని కూడా వ్యవహరించబడ్డాడు. పరిపూర్ణ దేహం వృద్ధి చెందక ముందే తాను ఉన్న గ్రుడ్డును విచ్ఛిన్నం చేసిన తల్లి వినత మీద అరుణుడు ఆగ్రహించాడు. తనను అంగవికలుడుగా చేసినందుకు సవతి కద్రువకు దాసిగా పడి ఉండమంటూ ఆమెను శపించాడు. రెండవ అండాన్ని అలాగే వదలమని, అందులోంచి మహాబలవంతుడైన తన తమ్ముడు జన్మిస్తాడని, ఆమెకు దాస్యవిముక్తి కలిగిస్తాడని చెప్పి విరక్తితో తల్లిని వదిలి అరుణుడు ఆకాశ మార్గాన ఎటో వెళ్ళిపోయాడు. నిర్వికల్పానంద అరుణుడి జన్మగాథ ముగించాడు. గురువుగారు, అనూరుడైన అరుణుడు వివాహం చేసుకోలేదా? విమలానందుడు అడిగాడు. సేని అనే స్త్రీని అరుణుడు భార్యగా స్వీకరించాడు. ఆ దంపతులకు ఇద్దరు కుమారులు కూడా కలిగారు. ఆ కుమారుల నామధేయాలు మీకు తెలుసు. ఒకరు సంపాతి, మరొకరు జటాయువు. ఇద్దరూ రామాయణంలో పాత్రలే. గురువుగారు, వినత దాచిన రెండవ అండం ఏమైంది? సదానందుడు అడిగాడు. అరుణుడు చెప్పిన ప్రకారం వినత రెండవ అండాన్ని పూర్తిగా ఎదగనిచ్చింది. అందులోంచి బంగారు రంగులో ఉన్న పక్షి వెలికి వచ్చింది. ఆయనే గరుడు. తల్లికి దాస్యవిముక్తి కలిగించాక ఆ గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువు వాహనంగా స్థిరపడ్డాడు. నిర్వికల్పానంద చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ మనం రాహుగాథలోకి వెళ్ళాలన్నమాట. వినతాసుతుడైన అరుణుడిని సూర్యుడి ముందు స్థాపించమన్న శ్రీ మహావిష్ణువు ఆదేశాన్ని పాటించిన బ్రహ్మ అరుణుడి ముందు ప్రత్యక్షమయ్యాడు. తన ముందు సాక్షాత్కరించిన బ్రహ్మకు అరుణుడు పాదాభివందనం చేశాడు. సుఖీభవ అన్నాడు బ్రహ్మ దీవిస్తూ. ఈ వికలాంగుడికి సుఖమెక్కడిది స్వామి? అరుణుడు దీనంగా నవ్వాడు. నీకు సుఖాన్ని, గౌరవాన్ని, ఆనందాన్ని ఇచ్చే పదవి ఇవ్వడానికే వచ్చాను అరుణ, బ్రహ్మ చిరునవ్వుతో అన్నాడు. అరుణుడు కుతూహలంగా చూశాడు. నిన్ను సూర్యుడి ముందు ఆయన రథం మీద కూర్చుండబెట్టమని శ్రీ మహావిష్ణుదేవుడు నన్ను ఆజ్ఞాపించారు. నేను నిన్ను సూర్య రథసారథిగా నియమిస్తున్నాను. స్వామి, అరుణుడు ఆశ్చర్యంగా అన్నాడు. కారణం తెలుసుకోవచ్చునా నేను? రాహువు సూర్యుడిని కబలించడం ప్రారంభించాడు. అతడిని అడ్డుకోవడానికి సూర్యుడు తన వేడిమిని భయంకర స్థాయికి పెంచుకున్నాడు. ఫలితంగా లోకాలు, లోకస్తులు అల్లాడిపోతున్నారు. సూర్య ప్రతాపాన్ని నిరోధించే శక్తి నీ శరీరానికి ఉంది. అందుకే కోరుతున్నాను. నా కోరికను శిరోధార్యంగా ఒక వరంగా స్వీకరిస్తున్నాను. ఆ సూర్యుడెవరు? మా అదితి పెద్దమ్మ పుత్రుడే కదా. అన్నగారి రథానికి సారథి కావడం నా అదృష్టం కదా. మీ దయకు ధన్యవాదాలు. అరుణుడు నమస్కరించాడు. అరుణపత్ని సేని వాళ్ళను సమీపించి బ్రహ్మదేవుడికి వినయంగా నమస్కరించింది. స్వామి, నా నాథుడిని మీరు కనికరించవచ్చు కదా. ఆయనను సంపూర్ణ శరీరుడుగా చేసి అంగవైకల్యాన్ని దూరం చేయవచ్చు కదా, సేని అభ్యర్థిస్తూ అంది. బ్రహ్మ చిరునవ్వు నవ్వాడు. సాధ్వి, నీ కోరిక న్యాయసమ్మతమైనదే. అన్నీ ఉన్న వ్యక్తి సాధించే విజయం విజయం కాదు. అంగవైకల్యం శాపం కాదని, అది సాధనకు అడ్డం రాదని, వికలాంగుడు కూడా విశిష్ట స్థానాన్ని అందుకోగలడని నీ భర్త అరుణుడు తన వ్యక్తిత్వంతో లోకాలకు చాటుతాడు. అతడు ఇచ్చే స్ఫూర్తి ప్రాణులకు అవసరం. నీ మీ సంకల్పమే మా భాగ్యం అంది సేని. అరుణ, ఇదిగో నా చేతిని పట్టుకోనాయనా అన్నాడు బ్రహ్మ. అరుణుడు ఆయన చేతిని పట్టుకున్నాడు. మరుక్షణం ఇద్దరూ అదృశ్యమయ్యారు.